మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Tollywood star hero megastar Chiranjeevi ప్రస్తుతం విశ్వంభర సినిమాతో బిజీగా ఉండగా Chiranjeevi Indra movie తాజాగా రీరిలీజ్ అయి రికార్డ్ స్థాయిలో కలెక్షన్లను సొంతం చేసుకున్న సంగతి తెలిసిందే. Chiranjeevi అంటే అభిమానులకు ఎంత స్పెషల్ అనే విషయానికి Indra movie రీరిలీజ్ తో మరోసారి క్లారిటీ వచ్చింది. ఇంద్ర నిర్మాత Aswani Dutt కు Chiranjeevi ఒక అందమైన శంఖాన్ని గిఫ్ట్ గా అందజేశారు. Chiranjeevi తనకు ఇచ్చిన బహుమతి గురించి Aswani Dutt స్పందిస్తూ ఈ విజయ శంఖాన్ని కానుకగా మీరు ఇచ్చారని, కానీ ఇంద్రుడై దేవేంద్రుడై దానిని పూరించింది మాత్రం ముమ్మాటికి మీరేనని Aswani Dutt కామెంట్లు చేశారు. ఈ కానుక అమూల్యమని, ఈ జ్ఞాపకం అపురూపమని ఆయన చెప్పుకొచ్చారు. అదెప్పటికీ నా గుండెలో పదిలం అని Aswani Dutt పేర్కొన్నారు. ఇంద్ర టీం ను కలవడం గురించి Chiranjeevi ట్వీట్ చేస్తూ ఇంద్ర సృష్టించిన సునామీ గుర్తు చేస్తూ 22 సంవత్సరాల తర్వాత మరోసారి థియేటర్లలో విడుదలైన సందర్భంగా చిరు సత్కారం అని ఆయన చెప్పుకొచ్చారు. సినిమా మేకింగ్ విశేషాలను నెమరు వేసుకోవడం జరిగిందని Chiranjeevi వెల్లడించారు. మరోవైపు Aswani Dutt ఈ సినిమా గురించి స్పందిస్తూ Indra movie నా లైఫ్ లో ముఖ్యమైనదని, కాలానికి ఎదురీది తరాలను దాటి పోరాటం చేసే వ్యక్తి ఆయన అని Aswani Dutt చెప్పుకొచ్చారు. త్వరలో Chiranjeevi తో ఐదో సినిమా కూడా నిర్మిస్తానని మాట ఇస్తున్నానని ఆయన పేర్కొన్నారు. ఈ కాంబినేషన్ లో జగదేకవీరుడు, అతిలోక సుందరి, చూడాలని ఉంది, ఇంద్ర, జై చిరంజీవ సినిమాలు తెరకెక్కాయి. ఈ సినిమాలలో జై చిరంజీవ సినిమా మాత్రం ఫ్లాప్ గా నిలిచింది. Chiranjeevi రెమ్యునరేషన్ ఒకింత భారీ స్థాయిలోనే ఉందని సమాచారం అందుతోంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.